పులులు కూడా పిల్లులుగా ప్రవర్తిస్తున్నాయా అన్నట్టుగా ఉంది ఈ వీడియో వామ్మో పులి అని పారిపోయే రోజు నుండి ఇదిగో పులి అని చూపించే రోజులు వస్తున్నాయి ఇలా ప్రపంచంలో ప్రతీది మారిపోతుంది తనకున్న సహజత్వాన్ని కోల్పోతే ఎలా అందుకే ఏది ఎలా ఉండాలో అలానే ఉండాలి అలా కాకుండా ఉంటే దాని వలన ఏదో ఒక రోజు ప్రమాదం సంభవిస్తుంది ఆ రోజు ఎవరు ఏమి చేయలేరు ప్లీజ్ లైక్ అండ్ షేర్ వడ్లకొండ శ్వేత యూట్యూబ్ ఛానల్ ये है हमारा प्यारा बच्चा आपने उसकी ट्रेनिंग देखी है मेरी। मैंने बुरी बात इसको नहीं पकड़ना ये मैंने इनको ट्रेन किया हुआ है। ये मेरे इस टाइम बेडरूम के अंदर है और हालांकि शेर टाइगर जो आपने देखा होगा कि इनको कपड़े पकड़ने की बहुत आदत होती है दूसरी चीजें देखते हैं तो वो फाड़ने की कोशिश करते हैं یہ کپڑے بھی آپ کے سامنے بیڈ شیٹ ہے یہ میرے بیڈ روم میں دکھا ہے یہ دیکھیں یہ